అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, కృష్ణ భక్తులు డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే మణికంఠ.
గురుగారు, కృష్ణుడు చాలా సుఖవంతమైన జీవితం గడిపారు అని అంటారు. కానీ మరి కృష్ణ భక్తులు ఏంటండి అసలు చాలా సింపుల్గా ఉంటారు. దీని గురించి ఒకసారి చెప్పండి.
శ్రీకృష్ణుడు చాలా నిరాడంబరమైన జీవితం చిన్నప్పుడు గడిపాడు. ఇప్పుడు గోప ఆవులను కాసుకుంటూ సాందీపన మహర్షి దగ్గర టీచింగ్ స్కూల్కి వెళ్ళాడు. తీసుకెళ్ళి కుచేలుడు ఈయన కలిసి వెళ్ళేవారు. వాళ్ళ గురుపత్ని సాందీపన మహర్షి వాళ్ళ భార్య గుప్పుడు అటుకులు ఇస్తే ఆ అటుకులు తింటూ విద్యాభ్యాసం నేర్చుకునేవాడు. Very very simple and modest life. దాన్ని ప్రభుపాదుల వారు, మా గురుదేవులైనటువంటి ఇస్కాన్ ఫౌండర్ ఆచార్యులు ఆచార్య ప్రభుపాద ప్రభుపాదుల వారు వారు ఏం చేశారంటే అంతే సింపుల్ లైఫ్ని లీడ్ చేశారు. మహాత్ములు ఎప్పుడైనా సరే అంతే. అయితే తర్వాత ఏం చేశారు, ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది కదా. శ్రీకృష్ణ పరమాత్మ బృందావనంలో ఫ్రెండ్లీగా ఉండేవాడు భక్తులందరితో, ఫ్రెండ్స్ అందరితో. తర్వాత ద్వారకాకి వెళ్ళాడు కదా, మరి ఇంకా కింగ్ అయిపోయాడు కదా. చక్రవర్తి అయిన తర్వాత విలాసవంతంగా ఉండాలి కదా, మరి రాయల్టీ రాయల్టీ ఉండాలి కదా, మరి ఇప్పుడు మినిమం కారు ఉండాలి కదా, అందుకని రథం మీద వెళ్ళేవాడు. తర్వాత మినిమం మంచి డ్రెస్సులు వేసుకోవాలి కదా. ఇప్పుడు ఒక సీఎం ఉంటే మూడు వందల డ్రెస్సులు కుట్టించేస్తున్నారు, గంటకు ఒక డ్రెస్ మారుస్తారు. సీఎం ఆఫీస్కి నేను వెళ్తూ ఉంటాను కదా, స్ప్రేలు అలా కొట్టేస్తూ ఉంటారు. మా పొద్దున్న ఒక డ్రెస్సు, రెండు గంటలకు ఒక డ్రెస్, అందుకే ప్యూర్ మంచి తెల్లగా వైట్గా కనబడతాయి. అలాగే మన లార్డ్ కృష్ణ కూడా రాజు, ఆయన చక్రవర్తి కాబట్టి మంచి విలాసవంతంగా చక్కగా ఉండేవాడు. కానీ ఎవరికి తెలియని రహస్యం ఏమిటంటే అన్ని ఫెసిలిటీసు ఇవన్నీ కంఫర్ట్స్ ఉన్నా కూడా పాపం ఆయన ఎప్పుడూ కూడా యోగులకే రాజు, ఆయన యోగి రాజు, ఆయన యోగిలాగా జీవితం గడిపాడు. ఆయన విలాసవంతమైన జీవితం గడపల. ఆయన ఎక్కడ ఉన్నా సరే ఎంతసేపు ఒక విరాగిగా. ఇప్పుడు అష్ట భార్యలు ఉన్నారు, ఎనిమిది మంది భార్యలు. వాళ్ళు మరి పెళ్లి చేసుకున్న తర్వాత అటెండ్ అవ్వాలి కదా వాళ్ళని. సో వాళ్ళని అందరినీ కూడా చాలా బ్రహ్మాండంగా చూసుకునేవాడు. ఒక లవరు రాధమ్మ తల్లి, ఒక తల్లి, ఎవ్వరికి ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకి ఇచ్చాడు. పదహారు వేల మంది గోపికలు, వీటిని చూసే శ్రీకృష్ణుడు విలాసవంతమైన జీవితం గడిపాడు అనుకుంటారు. అసలు ఒకళ్ళని కూడా టచ్ చేయలేదన్నమాట కృష్ణుడు ఎప్పుడు కూడా. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడు కూడా ఒక యోగి, విరాగి. పరమేశ్వరుడు ఎలాగైతే వైరాగ్యంతో ఉంటాడో యోగిరాజు శ్రీకృష్ణుడు. ఇకపోతే మరి కృష్ణ భక్తులు ఎందుకండి నిరాడంబరంగా ఉండాలంటే, వాళ్ళేమి నిరాడంబరంగా ఉండరు నాయన.
సింపుల్గా ఉంటారు.
ఏ కృష్ణ భక్తుడు నిరాడంబరంగా ఉండరు. అంటే వీళ్ళ హృదయంలో నిరాడంబరంగా ఉంటారు. ఓకే, వాళ్ళ రాయల్టీలో మహారాజుల్లాగే ఉంటారు కృష్ణ భక్తులు ఎవరైనా సరే.
మనకి ఐశ్వర్యం మహాలక్ష్మీదేవికి భర్త కదా కృష్ణుడు, అందువలన రుక్మిణి భర్త కదా. అందుకనే లక్ష్మీదేవి పూజ, కృష్ణ పూజ చేస్తున్నాం, విష్ణు పూజ చేస్తున్నాం అంటే ఎప్పుడు మన దగ్గర టిప్ టాప్. అసలు ఇస్కాన్ వాసన చూడు, ఇస్కాన్ ఇప్పుడు నేను టూ ఆశ్రమాస్ చెప్తాను. ఆనంద్ మార్గ్ ఆశ్రమం చెప్పు, మా గురువు గారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఆశ్రమం ఏమో ఎప్పుడు అడుక్కు తినేలా ఉంటుంది. మరి మన ఇస్కాన్ ఆశ్రమం చూడు, ఎప్పుడు రాయల్టీ, మంచి రాళ్ళు, పాలరాతులు, మంచి వైభవం, లోపల విగ్రహాలు బ్రహ్మాండంగా ఉంటాయి, నీట్గా ప్రతి ఐదు నిమిషాలకి తుడిచేస్తూ ఉంటారు. ప్రభుపాదుల వారు ఇచ్చిన కోడ్ ఆఫ్ కాండక్ట్ని బట్టి డ్రెస్ సింపుల్గా వేస్తారు. గృహస్థాశ్రమంలో ఉంటారు, సన్యాసాశ్రమంలో ఉంటారు. మా గురుదేవులైనటువంటి ఆనందమయ దాస్ ప్రభు, ఆయన ఒక విదేశీ సంపన్నుడైనటువంటి కుటుంబంలో నుంచి వచ్చి సన్యాసి అయిపోయాడు. ఇక్కడ మా గృహస్థాశ్రమంలోనే ఉన్నారు, అబిడ్స్ ఇస్కాన్లో. నేను స్టూడెంట్ అయ్యేటప్పుడు ఆనందమయ దాస్ ప్రభు దగ్గరే ఉండేవాడిని. మేము అప్పుడు ఉన్నటువంటి భగవద్గీత యథాతథం కూడా దాన్ని ట్రాన్స్లేట్ చేయమని చెప్పి నాకు ఇస్తే, అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ చేత గ్రాంధిక భాష నుంచి వ్యవహారిక భాషలో ట్రాన్స్లేట్ చేయించింది ఆనందమయ దాస్ ప్రభు, నేనేనమాట ఆమె చేత. నెక్స్ట్ ఇప్పుడున్నటువంటి ఆబిడ్స్ ప్రెసిడెంట్ గారు పురుషోత్తం దాస్ ప్రభు, ఆయన, నేను, మిగతా కొంతమంది బ్రహ్మచారులు కలిసి మేము పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాం. సూర్యారావు గారిని అక్కడ కమిషనర్ ఉండేవారు. ఆయన మన పత్రిక మ్యా మ్యాటర్ ఆగిపోతే, పుస్తకాల సబ్సిడీ ఢిల్లీ నుంచి రిజిస్ట్రార్ ఆఫ్ న్యూస్ పేపర్స్ నుంచి వస్తుంది, అది ఆగిపోతే మేమే వెళ్ళి పోలీస్ కమిషనర్ ఫార్వర్డ్ చేయాలన్నమాట, సైన్ చేసి అది రికమెండ్ చేస్తే ఇప్పుడు ఆ పత్రిక బ్యాక్ టు గాడ్ హెడ్ అనే పత్రిక మనకు ఇప్పుడు వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇస్కాన్తో నాకు స్టూడెంట్ ఏజినప్పటి నుంచి బాంబే జుహూలో ఉంది మా ఆశ్రమం, అక్కడికి వెళ్ళేవాళ్ళం. చుగ్ అని ఉండేవాడు అనమాట. అసలు ఆ పత్రికలో ఆ ఫోటోలు చూస్తే అసలు ఆనందమే ఆనందం బాంబేలో. కాబట్టి మనకి జుహు బీచ్లో ఉంటుంది అది. కాబట్టి మనం కృష్ణ భక్తులు అనేటటువంటి వాళ్ళు నిడారంభర జీవితాన్నే గడుపుతారు. సింప్లిసిటీయే కానీ రాయల్టీ కనబడుతుంది అందులో, నీట్నెస్ కనబడుతుంది, టైడీనెస్ కనబడుతుంది, అండ్ ట్రాన్స్పరెన్సీ కనబడుతుంది.
ఓకే.
కాబట్టి ఇస్కాన్ వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ప్రభుపాదుల వారు రాయల్గా ఉండమన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఏం తినరు అనమాట. వాళ్ళు ఊరికనే ప్రసాదం మనం తింటాం, కిచిడీతో చేసిన ఆహారాన్ని. ఇస్కాన్ ఎవరు ఏ సాధువు లైఫ్ స్టైల్ అయినా అంతే. చక్కగా వాళ్ళు కొంతమంది మ్యారేజీలు చేసుకుంటారు, గృహస్థాశ్రమంలో ఉంటారు, కొంతమంది బ్రహ్మచారులుగా సన్యాసులుగా ఉండిపోతారనమాట. కాబట్టి కృష్ణుడు ఎప్పుడు కూడా నిరాడంబరుడే, ఆయన భక్తులు ఎప్పుడూ కూడా నిరాడంబరులే. కానీ మనసులో రాయల్టీ ఉంటుంది, గొప్పతనం ఉంటుంది, హుందాతనం ఉంటుంది కృష్ణుడు. అలాగే కృష్ణ భక్తుల్లో కూడా రాయల్టీ ఉంటుంది, ప్రేమతత్వం ఉంటుంది, గొప్పతనం ఉంటుంది, బ్రాడ్ మైండెడ్నెస్ ఉంటుంది. సో అది తేడా, అంతే తప్ప వాళ్ళు దైన్యం ఉండదు. నువ్వు అడిగిన ప్రశ్నలు ఎలాగంటే దైన్యం ఉందేమో, తర్వాత దరిద్రం ఉందేమో, వీళ్ళ ఆలోచనల విధానంలో పవర్టీ ఉందేమో, మిజరీస్ ఉన్నాయేమో. అసలు కృష్ణ భక్తులకు కష్టాలు ఉండవు.
ఎంతసేపు ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అంటే మనుషుల భాషలో ఉన్న ఎంజాయ్మెంట్ కాదు నాయన, మళ్ళీ అంటే ఎంతసేపు బ్రహ్మానందం ఆత్మానందం అనమాట. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. దీన్ని ఎంత మెలోడియస్గా ఎంత చక్కగా పాడిన మొనగాడు ఎవడో తెలుసా? మా ఇంకొక గురువు అయినటువంటి సుందర చైతన్య స్వామి ఆశ్రమం. మేము కాలేజీలకు వెళ్ళేటప్పుడు ఖాళీ టైం దొరికితే ఎంతసేపు గురువులు పిచ్చి మనకి. ధవళేశ్వరంలో రాజమండ్రి దగ్గర ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్లో మాకు సుందర చైతన్య స్వామి ఆశ్రమం ఉంటుంది. మాతో పాటు మా గురువుగారు రాజమండ్రి సుందర చైతన్య స్వామి ఆశ్రమంలో అక్కడి నుంచి మా గురువుగారు ఇక్కడికి వచ్చి ఇప్పుడు దుండిగల ఆశ్రమం చక్కగా హైదరాబాద్లో పెట్టుకున్నారు. ఒక ప్రభంజనంలాగా కృష్ణనామాన్ని కృష్ణతత్వాన్ని ఆయన ప్రచారం చేశారు, ప్రభుపాదుల వారైనా సుందర చైతన్య స్వాముల వారైనా వీళ్ళంతా. కాబట్టి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అసలు స్వామికి ఇది ఈ మంత్రాన్ని జపిస్తే చాలు మనం అసలు రాయల్టీ అనేది బ్రాడ్ మైండెడ్నెస్ వచ్చేస్తుంది. ఇప్పుడు నీకు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు కూడా ఆనంద్ మార్గ ఆశ్రమంలో కృష్ణుడి గురించి బ్రహ్మాండంగా రాస్తారనమాట. కృష్ణతత్వం గురించి నీకు ఎంత బ్యూటిఫుల్గా చెప్తారంటే ప్రభుపాదుల వారు రచనల్ని మనం ఆనంద్ మార్గ ప్రభాత్ రంజన్ గారి రచనల్ని, ఆనందమూర్తి గారి రచనల్ని, సుందర చైతన్య స్వామి వారు ఈ ఈయన చక్కగా స్పిరిచువల్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తారనమాట. అద్భుతంగా ప్రతిదానికి కూడా వ్యాఖ్యానాలు బ్రహ్మాండంగా రాయడంలో దిట్ట సుందర చైతన్య స్వామి వారు. భాషణంలో అసలు ఉపన్యాసం ఇచ్చారంటే వాగ్దాటి ముందు ఎవడో పనికిరాడు. ఒక స్పిరిచువల్ ప్రభంజనాన్ని సృష్టించాడు కృష్ణతత్వంలో ఆయన. ఈయన ఏం అంటారు ప్రభాత్ రంజన్ సర్కారు? కృష్ణోపి పురుషోత్తమ కృష్ణోపి పురుషోత్తమ కృష్ణోపి భగవాన్ స్వయం కృష్ణోపి భగవాన్ స్వయం గోపిజన వల్లభస గోపిజన వల్లభస శ్రీ కృష్ణాయ నమామ్యహం శ్రీ కృష్ణాయ నమామ్యహం. ఎంత అద్భుతంగా కృష్ణతత్వం గురించి వర్ణించారు గురువుగారు. అక్కడ ఆయన నమామి కృష్ణ సుందరం అని ఒక పుస్తకం రాశారు. అందులో ఏమని ఉంటుందంటే, ఇప్పుడు బృందావనంలో కృష్ణుడు ఉన్నాడా, ఆయన ద్వారకలో కృష్ణుడు ఉన్నాడా, ఆయన ఇద్దరు డిఫరెంట్. అంటే ఇదే కృష్ణుడు అక్కడ ఉన్నాడు. ఇప్పుడు సపోజ్ ఒక స్కూల్ టీచర్ ఉన్నాడు, అక్కడ టీచర్ ఏం చేస్తాడు, స్ట్రిక్ట్గా స్కూల్లో స్ట్రిక్ట్గా కర్ర పట్టుకుని మంచిగా పాఠాలు చెప్తాడు. ఇప్పుడు మాస్టర్ గారు కొడుకు వచ్చాడు, స్కూల్లోకి వచ్చినప్పుడు డాడీ అని వెళ్తే ఒక తనుదు అంటాడు క్లాస్లో, I sir shut up and sit down and the teacher అంటాడు. అదే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈయన ప్యాంటు షర్టు తీసి పడేసి లుంగి పంచి కట్టుకుంటాడు. డాడీ అని అంటే ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు కొడుకుని. అంటే ఇంట్లో ఉన్నప్పుడు రోల్ ఏంటి, తండ్రి రోల్ ప్రేమ అప్ చెప్తాడు కొడుక్కి. స్కూల్లో ఉన్నప్పుడు టీచర్ రోల్లో ఉన్నప్పుడు ఎలాగైతే స్ట్రిక్ట్గా ఉండాలి, లేకపోతే పాఠం రాదు, మిగతా పిల్లలతో సమానంగా చూస్తాడు.
ఆ విధంగా ఈ యొక్క బృందావనంలో శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు ఫ్రెండ్లీ అంతటితో, మనందరితో కూడా ఫ్రెండ్లీగా ఉంటాడు. గోప గోపాలతో ఆడుకుంటాడు, ఆవులు కాస్తూ ఉంటాడు, మనతో అలా ఫ్రెండ్లీగా ఉంటాడు. కానీ ద్వారక దగ్గరికి వచ్చేసరికి చాలా స్ట్రిక్ట్ అనమాట. హృందాతనం చక్రవర్తి అక్కడ ఆయనకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక సీఎంకి ఒక పీఎంకి ఎలాగైతే ప్రోటోకాల్ ఉంటుందో మిగతా వాళ్ళంతా ఎలా వెళ్ళడానికి, అలా కృష్ణుని దర్శనించడం అంత చాలా కష్టం అనమాట. కాబట్టి ఎంతసేపు కూడా శ్రీకృష్ణ పరమాత్మకి అక్కడున్న కృష్ణుడికి ఇక్కడున్న కృష్ణుడికి ఆ పాత్రలు పోషించడంలో శ్రీకృష్ణుడు దిట్ట అనమాట. కాబట్టి ఈ విధంగా ఈ కృష్ణ భక్తులు ఎప్పుడు కూడా ఎప్పుడు రాయల్గానే బతుకుతారు. ఎప్పుడు అక్కడ చూడు ఆ స్టిక్స్ చూడు, అగరబత్తీల స్టిక్స్ ఆవుపేడతో చేసిన ఎంత బాగుంటాయి, మంచి వాసన వస్తాయి ఇస్కాన్లో. ప్రసాదాలు చూడు, భోగాలు అంటాం, నైవేద్యాలు, భోగాలు ఎప్పుడు రాయల్టీ. అందువలన కృష్ణుడు ఎక్కడున్నా ఆయన అలంకార ప్రియ విష్ణు అన్నారు. అదే శివుడికి అభిషేక ప్రియ శివ అన్నారు. నీళ్లు పోస్తే, గ్లాసు నీళ్లు పోస్తే శివుడు ఓం నమ శివాయ అంటే శివుడు సంతోషపడతాడు. విష్ణుమూర్తి అలా ఉండదు. పట్టు చే పీతాంబరాలు కట్టాల, పట్టు వస్త్రాలు కట్టాల, పెర్ఫ్యూమ్స్ సెంట్స్ కట్ట వెయ్యాల, మంచి అగరబత్తీలు వెయ్యాల, భోగాలు పెట్టాలా, ఇవ తులసి మాలలు వెయ్యాలా, మంచి పువ్వులు పెట్టాలా. మామూలు పిచ్చి పిచ్చి పువ్వులు పెడితే కృష్ణుడు ఒప్పుకోడు. ఆ విధంగా రాయల్టీ కింగ్ అనమాట, లవర్ బాయ్ కృష్ణుడు అంటే. కాబట్టి ఈ విధంగా కృష్ణ భక్తులు కృష్ణుడు ఇద్దరు కూడా విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తారు. అలాగే at the same time modest and simple లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. కానీ వీళ్ళు నేరో మైండెడ్నెస్ ఉండదు వీళ్ళకి, బ్రాడ్ మైండ్. అదే హుందాతనం, అదే విలాసం అంటే.
కృష్ణ భక్తుల గురించి చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.